ఉత్తర భారతాన్ని భారీ వర్షాలు వణికిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడాలో విపరీతంగా వర్షాలు పడుతున్నాయి. అయితే ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడాలో వర్షాలు పడడంతో ఆఫ్ఘనిస్తాన్కు తీవ్ర నష్టం జరిగింది. అదేంటి అనుకుంటున్నారా? ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ టీం ఇండియాలోనే ఉంది. ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడాలో ఉంది ఆఫ్ఘన్ టీం. నోయిడాలోని షహీద్ విజయ్ సింగ్ స్టేడియంలో సెప్టెంబర్ 9 నుంచి న్యూజిలాండ్తో ఆఫ్ఘనిస్తాన్ టెస్ట్ మ్యాచ్ ఆడనుంది. గతంలో కూడా ఆఫ్ఘనిస్తాన్ ఇండియాలో వేరే దేశాలతో మ్యాచ్లు ఆడింది. దాదాపు 4 ఏళ్ల తర్వాత ఇక్కడ అంతర్జాతీయ క్రికెట్ ఆడేందుకు ఆఫ్ఘన్ టీం వచ్చింది. అయితే న్యూజిలాండ్ లాంటి పటిష్ట టీంతో టెస్ట్ మ్యాచ్ కి ముందు మంచి ప్రాక్టీస్ కోసం 10 రోజుల ముందే నోయిడాకు వచ్చారు ఆఫ్ఘన్ ఆటగాళ్లు. శుక్రవారం ఉదయం నుంచి వాళ్ళు ప్రాక్టీస్ ప్రారంభించాల్సి ఉంది. కానీ గురువారం రాత్రి పడిన భారీ వర్షానికి గ్రౌండ్ మొత్తం చిత్తడిగా మారింది. దీంతో ఆఫ్ఘన్ టీంకు ప్రాక్టీస్ లేకుండా హోటల్స్ రూమ్స్ కే పరిమితమయ్యారు. పైగా సెప్టెంబర్ 8 వరకు వర్షాలున్నాయని వాతావరణ శాఖ చెబుతోంది. అలా అయితే ఎంతో కీలకమైన మ్యాచ్ కి ముందు సరైన ప్రాక్టీస్ లేకపోతే న్యూజిలాండ్ కు పోటీ కూడా ఇవ్వలేదు ఆఫ్ఘన్. ఇదే విషయమై ఆఫ్ఘన్ కెప్టెన్ సైతం ఆందోళన వ్యక్తం చేశాడు. ఇక్కడ మేం స్విమ్ చేసుకోవచ్చు అంటూ సరదాగా పేర్కొన్నాడు. పిచ్ క్యూరేటర్ శర్మ మరో 10 మందితో కలిసి పిచ్ ను రెడీ చేసేందుకు శ్రమిస్తున్నారు. పెద్ద పెద్ద టేబుల్ ఫ్యాన్స్ పెట్టి పిచ్ లో తడి ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు.